Hello foodies, welcome to Chegan food. ఈరోజు మన రెసిపీ వచ్చి సమ్మర్ స్పెషల్ గుమ్మడికాయ వడియాలండి. ఫస్ట్గా గుమ్మడికాయనైతే నీట్గా కడుక్కొని, సో మొత్తం దానిపై డస్ట్ అంతా పోయేలా మొత్తం నీట్గా అయితే కడుక్కుని బాగా తుడుచుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గుతారు. అండ్ ఈ గుమ్మడికాయ తినడం వల్ల ఏంటంటే ఆరోగ్యానికి చాలా విటమిన్స్ అయితే వస్తాయండి. హెల్త్కి చాలా మంచిది, మంచిగా యూస్ అవుతుందండి ఇది ఆరోగ్యానికి. సో ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాం కదండి. ఇలా ముక్కలు అయితే కట్ చేసిన తర్వాత ఇవైతే దంచుకోవాలండి. ఎందుకంటే ఇందులోనే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం మయమయంగా అయితే బాగా దంచుకోవాలి. దంచుకుంటే వాటర్ని సెపరేట్ చేసేసుకోవడం ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ వీడియోలో చూస్తున్నట్టుగానే ఈ మీడియం ఇలా అంటే బాగా దంచుకున్నాం కదా, అలా అని దంచుకోమన్నారు కదా అని మిక్సీ పట్టేసి పేస్ట్ అయితే చేసేకండి. సో ఇలా మనం దంచుకొని ఒక కాటన్ క్లాత్లో వేసుకుని వాటర్ని అయితే సెపరేట్ చేసుకోవాలి. మనం ఎంత పిండామో చూస్తామండి, ఇందులోంచి ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. సో ఇంకా అయితే వాటర్ అయితే ఉంటుంది కాబట్టి నైట్ అంతా దీన్ని ఒక మూటలో అయితే పెట్టేసుకుని దీని మీద చాలా బరువు అయితే పెట్టేసుకున్నామంటే ఇందులోంచి వాటర్ అనేది సెపరేట్ అయిపోతుంది. అలాగే నైట్ అయితే మనం పప్పు అయితే నానబెట్టేసుకోవాలి. నేనైతే మీడియం సైజు కాయ అయితే తీసుకున్నాను కాబట్టి ఇందులో నాకైతే 3 కప్స్ మినపప్పు అయితే పట్టిందండి. సో మన కాయ సైజుని బట్టి పప్పు అయితే తీసుకోవాలి. సో ఇదైతే నైట్ అంతా బాగా నానిన తర్వాత మార్నింగ్ వచ్చేసి ఎలాంటి వాటర్ పోయకుండా ఓన్లీ పప్పుతోనే గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు. మనం గారె పప్పుని ఎలా అయితే రుబ్బుకుంటామో సేమ్ అలానే రుబ్బుకోవాలి. సో ఇది మనం నైట్ అంతా ఇలా వదిలేసాము చూడండి, ఈ ముక్కలు అయితే ఎలా అయ్యాయో. సో అస్సలు వాటర్ అనేది ఉండదండి, వాటర్ కంటెంట్ అంతా పోతుంది. సో చూస్తున్నారు కదా, ఇది చూసారు కదా, పప్పుని మనం గారె పప్పు ఎలా అయితే రుబ్బుకుంటామో సేమ్ అలానే రుబ్బుకోవాలి. అస్సలు వాటర్ అనేది వేయకూడదండి, ఎందుకంటే మన గుమ్మడికాయలు ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి బాగా పలచబడిపోతుంది. సో ఇందులోకి మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, మనం టేస్ట్కి సరిపడినంత అయితే పచ్చిమిర్చి వేసుకొని ఇదైతే కచ్చాపచ్చాక అయితే మిక్సీ పట్టుకోవాలండి. రోట్లో వేసుకుంటే ఇంకా మంచిది. సో చూసారు కదా, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి కాబట్టి ఒక గిన్నెలో అయితే వేసుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పప్పు మినపప్పును అయితే వేసుకుని పిండిని అందులోనే మసాలా, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అండ్ మన గుమ్మడికాయ ముక్కలను అయితే రెడీ చేస్తున్నాం కదండి, అవి కూడా వేసుకుని బాగా అయితే కలుపుకోవాలండి. ఈ పప్పు గుమ్మడికాయ ముక్కలు అయితే రెండు కలిసిపోవాలి. ఇదంతా బాగా కలిసేంత వరకు అయితే మనం కలుపుకోవాలండి. సో అంతే అండి, మన పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే ఎండ రాకుండా మేడెక్కేసి మనం vadiyalu అయితే పెట్టేద్దామా. సో ఫస్ట్ అయితే కాటన్ క్లాత్ అయితే తీసుకున్నదైతే ఫస్ట్ నీటిలో అయితే తడుపుకొని కింద అయితే వేసుకోవాలండి. అప్పుడు మనం vadiyalu అయితే పెట్టేసుకుందాము. సో చూస్తున్నారు కదా, మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో అయితే vadiyalu పెట్టుకోవాలండి. కొంచెం పెద్దగా పెట్టుకుంటేనే gummadikaya vadiyalu బాగుంటాయి. ఏంటి షేప్స్ రావట్లేదు అనుకుంటున్నారా? గుమ్మడికాయ ముక్కలు అయితే ఉంటాయి కదండి, ఇవి షేప్ అయితే అంత కరెక్ట్గా అయితే రావు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
మీరు vadiyalu పెట్టుకునే ముందే సాల్ట్ అది టేస్ట్ చూసుకోండి, సరిపోకపోతే మనం వేసుకోవచ్చు. అప్పుడు vadiyalu పెట్టుకోండి. సో అంతే అండి, చాలా ఈజీగా gummadikaya vadiyalu అనేది రెడీ అయిపోతాయి. 2 డేస్ తర్వాత బాగా ఎండిన తర్వాత vadiyalu అనేది ఈ స్టేజ్కి వస్తాయి. అప్పుడు స్లోగా మనమైతే తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, gummadikaya vadiyalu రెడీ అయిపోయాయి. సో మీరు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.